10 మినిట్స్లో జున్ను ఎలా చేయాలో చూద్దాము. చిన్న హాఫ్ లీటర్ ప్యాకెట్ పాల ప్యాకెట్ ఒకటి తీసుకోండి. ఒక గిన్నె తీసుకోండి. దాంట్లో మనం పాలు తీసుకున్నాం కదా, ఆ పాలు దాంట్లో పోద్దాము. తర్వాత ఒక పావు కేజీ బెల్లం తీసుకుని అది మెత్తగా చేయాలన్నమాట. తర్వాత మిరియాలు తీసుకుందాము. మిరియాలు తీసుకుని 2 మిరియాలు మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్గా తీసుకున్న పాలు వేసేసుకుందాము. వేసుకుని కొంచెం కదిలించాలి. కొంచెం కలుపుకుంటే మిరియాలు, ఆ పాలు, ఆ బెల్లం అనేది మిక్స్ అవుతుంది. మనం నార్మల్ పాలుతో జున్ను పాలు చేసుకోవాలంటే కొంచెం నిమ్మరసం పిండుకుంటే ఆ పాలన్నీ విరిగిపోతాయి అన్నమాట. జున్ను పాలు అయితే అసలు ఏం అవసరం లేదు. హాఫ్ బాయిల్ చేసుకోవడానికి ఒక బాండి నీళ్ళు పోసుకుందాము.
ఒక బాండి తీసు.
నీళ్ళు పోసుకుని ఫస్ట్గా కలుపుకున్న పాలు మిశ్రమం ఉంది కదా, దాంట్లో పెట్టేసుకుని ఒక 10-30 minutes, 10-25 minutes, 30 minutes, ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చూడండి, చాలా చక్కగా మనకి ఎంత చక్కగా నీట్గా రెడీ అయిపోయిందో జున్ను. చాలా పీసెస్ లాగా వస్తాయి. చాలా టేస్టీగా చాలా ఈజీగా రెడీ అయిపోయింది జున్ను పాలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.